వివేకం కలిగి దేవుని వెతకవారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి నరులను పరిశీలిస్తున్నాడు. మరి వారందరూ దారి తొలగి బొత్తుగా చెడి ఉన్నారు. మేలు చేయవారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. మరి వివేకం కలిగి, వివేకం అంటే జ్ఞానము వేరు, వివేకం వేరు. వివేకం అంటే ఏంటంటే మనం ఒక పంచదార, బెల్లాన్ని, తేనెను ఇవన్నీ తీయగా ఉంటాయని చెప్పడం జ్ఞానం. పంచదార, బెల్లం, తేనె ఇవన్నీ తీయగా ఉండడం అని చెప్పడం జ్ఞానం. ఆ మూడు తీయగా ఉండే వస్తువుల రుచుల్లో గల తేడాలను గుర్తించగలగడమే వివేకం. వివేకం అంటే ఏంటంటే ఆ మూడు వస్తువుల్లో, ఆ వస్తువులో ఉండే రుచుల్లో తేడాను గుర్తించగలగడమే వివేకం. వివేకం కలిగి దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? నువ్వు వివేకం కలిగి దేవుణ్ణి వెతుకుతున్నావా? బైబిల్ పట్టుకుని మన మందిరానికి వెళ్ళినంత మాత్రాన దేవుడు మన జీవితాల్లో ఏదో చేస్తాడేమో అని ఆలోచిస్తున్నావేమో. నేను ఎన్నో సంవత్సరాలుగా దేవుని మందిరానికి వెళ్తున్నాను, ఎన్నో దినములుగా దేవుణ్ణి సంఘానికి వెళ్తున్నాను, నాకు పలానా సంఘం ఉంది, నాకు పలానా పాస్టర్ గారు ఉన్నారు అని నువ్వు ఆలోచిస్తున్నావేమో. దేవుడు నీ జీవితంలో ఏదో చేస్తాడేమో ఆలోచిస్తున్నావేమో. వివేకం కలిగి దేవుణ్ణి వెతికేవాడుగా ఉండు. వివేకం కలిగి దేవుణ్ణి వెతికినప్పుడు మాత్రమే నీ జీవితంలో దేవుడు నీ ఆలోచనల మేరకు, నువ్వు ప్రార్థనల మేరకు దేవుడు నీకు ప్రతిస్పందిస్తాడు. వివేకం కలిగి దేవుణ్ణి వెతుకు. ఎన్ని రోజులు నామకార్థముగా దేవుని మందిరానికి వెళ్ళి యథార్థమైన భక్తి లేకుండా, క్రమబద్ధీకరమైన భక్తి లేకుండా దేవుణ్ణి వెతుకుతున్నావా? దేవుణ్ణి వెతుకుతున్నావా? దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? నోటి పెదవులతో దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించకుండా నీ హృదయంలో దుఃఖంగా, మనస్ఫూర్తిగా, పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో దేవుణ్ణి ఆరాధించకుండా పెదవులతో ఆరాధిస్తున్నావేమో. ఒకసారి ఆలోచన చేసుకో, ఒకసారి ఆలోచన చేసుకో. దేవుడు వివేకం కలిగి దేవుణ్ణి వెతికే వారు ఎవరైనా ఉన్నారేమో అని ఆకాశం నుండి నరులను పరిశీలిస్తున్నాడు, మనలందరినీ పరిశీలిస్తున్నాడు. దేవుని శిష్యుడిగా ఉన్న నీవు, విశ్వాసిగా ఉన్న నీవు, ఒక విశ్వాసిగా ఉన్న నీవు దేవుణ్ణి వెతుకుతున్నావా? వివేకం కలిగి జీవిస్తున్నావా?
వివేకం కలిగి జీవించు, దేవుణ్ణి వెతుకు. అప్పుడు మాత్రమే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు నీ జీవితంలో ఏది చేయగలడో అని నువ్వు ఆశపడుతున్నావో వెంటనే సమస్తాన్ని సాధ్యం చేసి నీ జీవితాన్ని మార్చగలిగిన దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు, నిజమైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. మరి అటువంటి దేవుణ్ణి వివేకం కలిగి ఆరాధించు, వివేకం కలిగి దేవుణ్ణి మహింపరచు. దేవుణ్ణి దుఃఖపరిచేవాడుగా ఉండొద్దు. ఒక వివేకం కలిగిన వ్యక్తి ఒక తీపి రుచుల్లో ఏ విధంగా వివేకం చూచి ఆ జ్ఞానంతో ఏ విధంగా చెప్పగలిగాడో, మరి దేవుని స్పష్టతను మెరిగి నువ్వు దేవుని భక్తిలో నిలబడి దేవుణ్ణి వెంబడించు, దేవుణ్ణి వెదకు. మరి యోబు భక్తుడు చూసినప్పుడు యోబు గ్రంథము 1వ అధ్యాయంలో మనం చూస్తే, మరి యోబు గ్రంథము 1వ అధ్యాయం, ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడు న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. మరి యోబు కోసం మనం ఆలోచన చేస్తే, మరి యోబు జీవితం మనం జ్ఞాపకం చేసుకుంటే, అతడు ఎటువంటి వ్యక్తి అంటే ఒక యథార్థవంతుడు, న్యాయవంతుడు, ఒక నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించి దేవుణ్ణి వెతికిన వాడు. అటువంటి వ్యక్తి యోబు. మరి యోబు జీవితాన్ని మనం చూసినప్పుడు మరి ఏ విధంగా అయితే ఎన్నో శ్రమలు ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మరి దేవుడు ఏం చెప్తున్నాడంటే కీర్తనల గ్రంథము 14వ అధ్యాయం 2వ వచనంలో, వివేకం కలిగి దేవుణ్ణి వెతకు వారి కోసం ఆకాశం నుండి నరుల కోసం చూస్తున్నాడు. దేవుణ్ణి ఎవరైనా వెతుకుతారేమో, వివేకంగా వెతుకుతారేమని దేవుడు చూస్తున్నాడు. మరి మన జీవితం ఏ విధంగా ఉంది? మన భక్తి జీవితం ఏ విధంగా ఉంది? మరి యోబు జీవితం ఎంతో యథార్థంగా, న్యాయవంతంగా, నీతిగా చెడుతనాన్ని విసర్జించి దేవుణ్ణి వెతికాడు. అటువంటి జీవితం మన జీవితంలో ఉందా? ఒకసారి ప్రశ్న వేసుకో, నీ జీవితం ఏ విధంగా ఉంది? గత దినములు వదిలిపెట్టే, గత దినములు వదిలిపెట్టు. దేవుడికి ఈ రోజైనా ఈ క్షణమైనా దేవునికి సమర్పించుకో. ఒక యథార్థవంతుడిగా, ఒక నీతివంతుడిగా చెడుతనం విసర్జించి దేవుని వివేకంగా వెతుకు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయగలుగుతాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదకరం చేయాలంటే, ఒక వెలుగుకరంగా నిన్ను చేయాలంటే దేవుణ్ణి యథార్థంగా వెతుకు, యథార్థంగా వెతుకు. అప్పుడు మాత్రమే నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే నీ జీవితం ఏ విధంగా ఉన్నా, ఎన్ని సమస్యలు గుండా నీ జీవితం వెళ్ళినా, ఎన్ని ఇబ్బందులు గుండా వెళ్ళినా, దేవుణ్ణి యథార్థంగా దేవుని పాదాల చెంతకు వచ్చి దేవునితో సహవాసం చేయి, దేవుణ్ణి వెంబడించు, దేవుణ్ణి ఆరాధించు, దేవుణ్ణి పూజించు. దేవుడు లేడనే వ్యక్తులకు నువ్వు పరిచయం చేయి. నా దేవుడున్నాడు, నేను ఈ విధంగా పడిపోయినప్పుడు దేవుని యొద్దకు వెళ్ళాను, ఆ యేసుక్రీస్తు యొద్దకు వెళ్ళాను. దేవుడు మా జీవితాలను మార్చాడు. దేవుడు పడిపోయిన స్థితిలో నుండి, కింద నుండి పైకి లేపాడు యేసుక్రీస్తు దేవుడు అని ప్రకటించు, అని ప్రకటించు. ఈ బుద్ధిహీనులు, అవివేకులు, వివేకం లేని వారు, అజ్ఞానం కలిగిన వారు, దేవుడు లేడని ప్రకటించేవారు అనేక మంది ఉన్నారు. మరి దేవుడు నీ జీవితంలో కార్యాలను, దేవుడు నీ జీవితంలో చేసిన మేలులను అనేక మందికి తెలియజేస్తున్నావా? అనేక మందికి సాక్షిగా ఉంటున్నావా? నువ్వు అనేక మందికి సాక్షిగా ఉంటున్నావా? దేవునికి కృతజ్ఞతార్పణలు చెల్లించు. ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవుడిగా ఉన్న నీవు, ఒక విశ్వాసిగా, దేవుని పిల్లగా ఉన్న నీవు ఏ విధంగా ఉంది? నీ జీవితం ఏ విధంగా ఉంది? ఆలోచన చేయి, ఆలోచన చేయి. వివేకం కలిగి దేవుణ్ణి వెతకమంటున్నాడు. వివేకం కలిగి దేవుని వెతక వారు ఎవరన్నా ఉన్నారేమో, దేవుణ్ణి వెతుకుతారేమో, దేవుణ్ణి వెతుకుతారేమో అని నరుల కోసం ఆకాశం నుండి ఎదురు చూస్తున్నాడు. నరుల కోసం ఆకాశం నుండి ఎదురు చూస్తున్నాడు. మరి ఎటువంటి వివేకం కలిగి ఉన్నాం మనం? మనం వివేకం అంటే తెలుసుకోగలుగుతున్నామా? వివేకం అంటే తెలుసుకోగలుగుతున్నామా? ఎప్పటికైనా వివేకంతో దేవుణ్ణి మనం ఆరాధించే వారంగా ఉందాం. దేవుణ్ణి వెతికే వారంగా ఉందాం. దేవుణ్ణి వెతుకుదాం. ఎన్ని రోజులు మన జీవితం వ్యర్థంగా గడుపుతాం? ఎన్ని రోజులు దేవునికి వ్యతిరేకంగా గడుపుతాం? ఎన్ని రోజులు మన జీవితాలు దేవునికి ఆయాసకరంగా గడుపుతాం? ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ అందరితో స్పష్టంగా మాట్లాడుతున్నాను. దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. దావీదు కీర్తనలో 14వ అధ్యాయంలో రాశాడు. దావీదు భక్తుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, దేవుని మాటలను, దేవుణ్ణి నువ్వు వెతికేవారుగా ఉన్నావా? ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నాను. వివేకం కలిగి దేవుణ్ణి వెతకండి. వివేకం కలిగి దేవుణ్ణి వెతకండి. ఈరోజే నీ మనసులో ఒక తీర్మానం చేసుకో. నీ మనసులో ఒక తీర్మానం చేసుకో. పరిశుద్ధుడైన దేవుడు, లోక పాపముల నుంచి మనం విడిపించగలిగిన దేవుడు, మన సమస్యల నుంచి విడిపించగలిగిన దేవుడు, మన ఇబ్బందుల నుంచి విడిపించగలిగిన దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు. మరి ఆ దేవుణ్ణి వివేకంతో, మన పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, యథార్థంగా, నీతిమంతుడిగా, చెడుతనాన్ని విసర్జించి, పాపములను విడిచిపెట్టి పరిశుద్ధునిగా, పవిత్రునిగా దేవుని వెతుకుతావా? దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. అటువంటి మనుషుల కోసం దేవుడు చూస్తున్నాడు. అటువంటి మనుషుల కోసం దేవుడు చూస్తున్నాడు, పరిశీలనగా చూస్తున్నాడు. దేవుడు ఎంత పరిశీలిస్తున్నాడంటే మనల్ని పరిశోధిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు.
ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను వెంబడిస్తున్నారు, నా యొద్దకు వస్తున్నారు, నా మందిరానికి వస్తున్నారు, కానీ వీళ్ళ జీవితంలో ఎక్కడున్న వారు అక్కడే ఉండిపోతున్నారు, ఏ స్థితిలో ఉన్నవారు ఆ స్థితిలో ఉండిపోతున్నారని దేవుడు నీ కోసం దుఃఖపడుతున్నాడు. దేవుడు నీ కోసం దుఃఖపడుతున్నాడు. దేవుడు నీ కోసం దుఃఖపడుతున్నాడు. ఇప్పుడైనా నీ మనసును మార్చుకుంటావా? ఇప్పుడైనా నీ మనసును మార్చుకుంటావా? దేవునికి వ్యతిరేకంగా జీవించి నువ్వేమీ చేయలేవు. దేవుని దూరపరుచుకుని నువ్వేమీ చేయలేవు. దేవుణ్ణి హత్తుకో, దేవుణ్ణి హత్తుకో, దేవుణ్ణి హత్తుకుని యథార్థంగా, నీతివంతంగా చెడుతనం విసర్జించి దేవుణ్ణి హత్తుకో. దేవుడు నీ జీవితాన్ని ఒక జ్యోతి వలె, ఒక నక్షత్రం వలె అనేక మందికి వెలుగుకరంగా నీ జీవితాన్ని చేయగలిగిన దేవుడు నేను ప్రకటిస్తున్న దేవుడు యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు అనేక మందికి స్వస్థతలు చేసిన దేవుడు, అనేక మంది బంధకాల నుంచి విడిపించిన దేవుడు, అనేక మంది జీవితాలు అద్భుత కార్యం చేసిన దేవుడు. అటువంటి దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు. అటువంటి దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు. వివేకంతో, వివేకంతో దేవుణ్ణి యథార్థంగా దేవుణ్ణి వెతుకుతావా? దేవుని పాదాల చెంతకు వస్తావా? దేవుని పాదాల చెంతకు వచ్చి దేవునికి సరెండర్ అయిపో. దేవునికి తీర్మానం చేసుకో. దేవునికి తీర్మానం చేసుకో. దేవా, ఈ పాపినైనా నన్ను క్షమించు, ఈ పాపినైనా నన్ను క్షమించు, ఈ ఘోర పాపినైనా నన్ను క్షమించు, ఈ ఘోర పాపినైనా నన్ను క్షమించు. పాపముల నుండి విడిపించగలిగిన దేవుడు, బంధకాల నుంచి విడిపించగలిగిన దేవుడు మన దేవుడు. మరి అటువంటి దేవుణ్ణి, అటువంటి దేవుణ్ణి వెంబడిస్తావా? దేవుణ్ణి ఆరాధిస్తావా? అన్ని నామముల కన్నా పైనామము దేవుని నామము, యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరిచే మరి ఆ క్రీస్తు యేసు ప్రేమను, ఆ క్రీస్తు యేసు నామమును నువ్వు ప్రకటిస్తావా? దేవుని చూపిస్తావా? ఇతరులకు చూపిస్తావా? ఇతరులకు చూపిస్తావా? మరి పాపాల నుండి విడిపించే దేవుడు, బంధకాల నుండి విడిపించే దేవుడు, నిత్య నరకాగ్నిల నుండి రక్షించే దేవుడు ఆ క్రీస్తు యేసు నామం, ఆ క్రీస్తు యేసు నామం. మరి ఆ నామాన్ని నువ్వు వెంబడిస్తున్నావంటే నీ జీవితం వెలుగుకరంగా ఉండాలి. ఆ నామాన్ని నువ్వు వెంబడిస్తున్నావంటే, ఆ దేవుని శక్తి నీలో ఉంటే, ఆ దేవుని శక్తి నీలో ఉంటే, ఆ దేవుని మహిమ నీలో ఉంటే అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండు. అనేక మందికి ఆ మహిమను చూపించు, అనేక మందికి ఆ శక్తిని చూపించు, దేవుని శక్తిని చూపించు. ఆ నామం ఎటువంటిదో, ఆ యేసు నామం ఎటువంటిదో అనేక మందికి చూపించు, అనేక మందికి చూపించు. దేవుడు లేడని వాదించే వారికి, బుద్ధిహీనులకు, అజ్ఞానంలో ఉన్న వారికి, దేవుడు వివేకం చూపించే వారికి ప్రకటించు. యేసునామం ఎంత గొప్పమో, యేసునామం ఎంత గొప్పదో ప్రకటించు. యేసునామం ఎంత గొప్పదో ప్రకటించు.